హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి మీకు ఇవన్నీ కూడా జార్జెట్లో వచ్చేసి మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ అండి. మధ్యలో డిజైన్ కాంబినేషన్లో అయితే వస్తున్నాయి. సో ఇది పటోలా స్టైల్ వస్తుంది. ఈ డిజైన్ వచ్చేసి మనకి శారీ మొత్తం కూడా పటోలా స్టైల్ వస్తుంది. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, బ్లౌజ్ కాంబినేషన్ అయితే మనకి ఈ విధమైన బ్లౌజెస్ అయితే వస్తాయి. అండ్ శారీ అంతా కూడా పటోలా డిజైన్ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్ ఆఫ్ డిజైన్స్ అయితే వస్తున్నాయండి. ఈచ్ వన్ శారీ వచ్చేసి 650 రూపీస్లో మీకు అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ అండి. సో ఈ విధంగా వస్తుంది శారీ. అండ్ బోర్డర్ కూడా జరీ బోర్డర్తో అయితే మనకి ఇలాగా ఆవుల డిజైన్, పిచ్చివాయి డిజైన్స్. ఇదేమో పళ్ళు కాన్సెప్ట్ అయితే వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఓవరాల్గా మనకి ఈ విధంగా అయితే వస్తుంది. అండ్ దీనిలో బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే వస్తుంది. ఈ విధంగా ఉంటుంది. శారీ అంతా కూడా మనకి లోటస్ డిజైన్తో వస్తుందండి. శారీ మొత్తం లోటస్ డిజైను, ఇలా ఆవుల డిజైన్ కాంబినేషన్. ఇదండి ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి 650 రూపీస్ అండి శారీ కాస్ట్ అయితే. అలాగే మరొక డిజైన్ అండి, సేమ్ ఇందాకేమో బ్లూ షేడు, ఇది వచ్చేసి పికాక్ బ్లూ షేడ్లో కొంచెం డిఫరెంట్గా ఉంది. ఈ బ్లూ వేరు, ఆ బ్లూ వేరు అనమాట. రెండు రకాల బ్లూ షేడ్స్ అయితే ఉన్నాయి చూడండి. డిజైన్ అయితే ఒకటే వస్తుంది, సేమ్ యాజ్ టీజు. కాంట్రాస్ట్ అయితే ఇలాగా బోర్డర్ ఇస్తున్నాడు. ఇదేమో పళ్ళు కాన్సెప్ట్ అయితే వస్తుందండి శారీకి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు ఈ శారీలో, సో ఇది బ్లౌజ్ వస్తుందండి. ఈ శారీలో వచ్చేసి మనకి బ్లౌజ్ కాంబినేషన్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి, ఓకేనా. శారీ కాంబినేషన్ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. ఈచ్ వన్ శారీ 650 రూపీస్ అండి. మరొక శారీ అండి, ఇది కూడా పెసర్ గ్రీన్ కలర్ అండ్ మధ్యలో డిజైన్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. ఈ శారీ కూడా వచ్చేసి మధ్యలో డిజైన్ అయితే వస్తుంది. ఇవన్నీ జార్జెట్ మీద మనకి ఈ డిజైన్స్ అయితే వస్తాయి. ఇదంతా కూడా జరీ లైన్తో, ఇదంతా కూడా మనకి వీవింగ్ కాన్సెప్ట్ జరీనే వస్తుందండి. ఓకే, ఆల్ ఓవర్ శారీ అంతా ఒక్కసారి చెక్ చేసుకోండి. సో ఇది ఒక కలర్ కాంబినేషన్లో అయితే మనకి ఈ శారీ అయితే వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ యాస్టీజ్ సేమ్ కలర్లోనే ఇదండి బ్లౌజ్ వచ్చేసి. పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. 650 రూపీస్ అండి ఈచ్ వన్ శారీ. అలాగే మరొక శారీ అండి, ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూడండి. ఇది కూడా మనకి డార్క్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. మధ్యలో డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది ఒక కాంబినేషన్ అయితే ఉంది. పళ్ళులో కూడా మనకి ఆవుల డిజైన్ కాన్సెప్టే వచ్చేస్తుంది. శారీ మధ్యలో వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఇలాంటి డిజైన్ అయితే వస్తుందండి శారీ మధ్యలో. చూడండి ఎంత బాగా ఇచ్చాడో శారీ అంతా కూడా. అండ్ దీనికి బ్లౌజ్ అండి, బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. బ్లౌజ్ అయితే మనకి ఇలాగ వస్తుంది స్నఫ్ కలర్ కాంబినేషన్లో. అండ్ శారీ కాస్ట్ అయితే 650 రూపీస్లో అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇలా వస్తుంది శారీ అంతా డిజైన్ అండ్ కాంబినేషన్ ఇదిగోండి. ఓకే, మధ్యలో డిజైన్ వచ్చేసి ఈ విధమైన డిజైన్ అండ్ పైన కానీ కింద కానీ సో ఇలా వస్తుంది మనకి కాంబినేషన్ వచ్చేసి. అండ్ ఇందులో కూడా మీకు ఇదిగోండి పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. బ్లౌజ్ యాజ్ యూజువల్గా మీకు ఇదే కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే వస్తుందండి. 650 రూపీస్ అండి శారీ కాస్ట్.
అండ్ నెక్స్ట్ అండి, ఆఫ్ వైట్ మీద ఇది ఒక డిజైన్ అయితే వస్తుంది. ఇలా ఉంటుంది. ఆఫ్ వైట్కి మనకి డిజైన్ కాన్సెప్ట్ అయితే ఈ విధంగా మధ్యలో ఫ్లోరల్ డిజైన్ ఇచ్చాడు. అటు ఇటు మనకి బోర్డర్ కాన్సెప్ట్ ఇలాగా టూ సైడ్స్ కూడా ఇలాంటి బోర్డర్స్ అయితే వస్తాయి ఇందులో. అండ్ దీనికి బ్లౌజ్ పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే వస్తుందండి ఈ శారీలో వచ్చేసి. ఓకేనా? ఇది బ్లౌజ్ అయితే ఇస్తాడు. పళ్ళు వచ్చేసి కలంకారీ స్టైల్ వస్తుంది. ఈ మోడల్ అయితే కలంకారీ పళ్ళు అయితే వస్తుంది ఈ డిజైన్స్లో వచ్చేసి. 650 అండి each one sari. And next one అండి, మరొక కలర్ అండి. సో ఇది కూడా హనీ కలర్ లాగా మధ్యలో డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే, సో ఈ డిజైన్ కాన్సెప్ట్ అటు ఇటు మనకి జరీ లైన్స్ గ్యాప్ బార్డర్ లాగా ఇలా ఇస్తాడనమాట. అండ్ దీనికి బ్లౌజ్ కూడా ఇదిగోండి, ఇది బ్లౌజ్ అయితే వస్తుంది ఈ శారీకి. పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. 650 అండి each one sari. And next one అండి, మరొక బ్యూటిఫుల్ శారీ అండి. సో చూడండి ఎంత బాగా ఇస్తున్నాడు. ఇది పళ్ళు వస్తుంది దీనిలో. అండ్ బ్లౌజ్ యొక్క కాంబినేషన్ అయితే ఇదండి. ఇది బ్లౌజ్ అయితే ఇస్తాడు. రిమైనింగ్ శారీ అంతా ఇలా వస్తుంది. ఎంత బాగుందో చీర అయితే మాత్రం సూపర్ అండి కాంబినేషన్ వచ్చేసి. అండ్ ఇది కూడా మీకు 650 ప్రైస్లోనే వచ్చేస్తుంది. అలాగే మరొకటి అండి, ఇది కూడా ఆఫ్ వైట్లో ఇలా వస్తుంది మనకి కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్ అయితే ఇలా వస్తుంది ఈ విధమైన డిజైను. అండ్ దీనిలో కూడా వచ్చేసి ఇదిగోండి బ్లౌజ్ కాంబినేషన్ ఇది. పళ్ళు వచ్చేసి కలంకారీ స్టైల్ ఇస్తాడు. ఇలా మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చినవన్నీ కూడా కలంకారీ పళ్ళు అయితే వస్తుందండి. ఈ విధంగా ఉంటుంది శారీ. 650 అండి each one sari. And next one అండి, మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఎక్స్ట్రాడినరీ ఉంది కలర్ అయితే, మెహందీ గ్రీను. చాలా అంటే చాలా బాగుంది colour combination and border. And ఇలా వస్తుంది మధ్యలో ఫ్లోరల్ డిజైన్, అటు ఇటు గ్యాప్ బోర్డర్ లాగా ఇచ్చాడు. ఇదేమో బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఇదిగోండి కలంకారీ స్టైల్లో ఉన్నటువంటి పళ్ళు. చాలా చాలా ఎక్స్ట్రాడినరీ ఉంది శారీ అయితే. Colour combination especially super colour అనమాట. కొంచెం ఇక్కడ ఇదిగోండి కొంచెం ఇలా మరకలాగా ఉంది అంతే, అక్కడ కానీ ఇక్కడ కానీ. సో ఇలాంటివి ఎందుకు డై చేసేటప్పుడు కొంచెం అలా పడుతూ ఉంటాయండి వీటిల్లో, అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఓకే అనుకుంటేనే తీసుకోండి, మళ్ళీ దాన్ని పాయింట్ అవుట్ అయితే చేయొద్దు దయచేసి, ఓకేనా? 650 రూపీస్లో అవైలబుల్గా ఉంది శారీ. కలర్ అయితే అల్టిమేట్ ఉంది.
అన్నీ బాగానే వచ్చినాయి.
అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఇంకొక కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ. ఇది కూడా చూడండి ఇలాగా మధ్యలో వచ్చేసి ఈ డిజైన్ అయితే వస్తుంది. ప్రతి ఒక్క చీర కూడా ఏది కూడా తీసేయడానికి అయితే లేదండి, అంత మంచి డిజైన్స్ అయితే వచ్చాయి. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్. దీనిలో పళ్ళు వచ్చేసి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. శారీ ఫోటోని కొంచెం క్లియర్గా పెట్టండి, పళ్ళులు బ్లౌజులు పెట్టద్దు ఫోటోలు. శారీ ఫోటో క్లారిటీగా తీసుకోండి. ఇదిగోండి మీకు చూపిస్తున్నా, అందుకని ఇలా ఫోటో తీసుకొని వాట్సాప్కి మెసేజ్ చేసేయండి. నెక్స్ట్ వన్ అండి, మరొక కాంబినేషన్ అండి. ఈ విధంగా వస్తుంది. ఓకే, డిజైన్ వచ్చేసి ఇది కూడా చాలా మంది అడుగున్నారు నిన్నటి ఎపిసోడ్లో అయితే. సో ఈ రోజు కూడా మనకి ఈ మోడల్లో ఒకటి రెండు చీరలు ఉన్నట్లున్నాయి, చూసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అయితే ఉంది ఇందులో వచ్చేసి. ఇది డోలా స్టైల్ వస్తుంది ఫ్యాబ్రిక్ కూడా. అండ్ ఇది బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఈ విధమైన బ్లౌజ్. ఇదేమో పళ్ళు ఇస్తున్నాడు వచ్చేసి శారీ వచ్చేసి. Okay, 650 rupees.
అండ్ నెక్స్ట్ అండి, ఇదిగోండి మరొక బ్యూటిఫుల్ శారీ. ఇది ఒక డిజైన్ అయితే వస్తుంది, కలర్ కాంబినేషన్. ఇదేమో బ్లౌజ్ ఇస్తున్నాడు ఇందులో వచ్చేసి. అండ్ పళ్ళు కాంబినేషన్ వచ్చేసి ఇదిగోండి, ఇదేమో పళ్ళు వస్తుంది దీనిలో. శారీ అంతా ఇలాగా. ఓకే, ఇదే కాంబినేషన్లో ఇందాక ఒక చీర అయితే చూపించాను. ఇది ఒక కలర్ కాంబినేషన్లో ఉంది ఈ శారీ వచ్చేసి. మీకు కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్కి మెసేజ్ చేసేయండి. సో 650 రూపీస్లో మీకు అవైలబుల్గా ఉన్నాయి ఈ శారీస్. 650 అండి ఈచ్ వన్ శారీ. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. చూడండి ఎంత బాగా ఇచ్చాడో ఇది కూడా. ఈ డిజైన్స్ అయితే సూపర్గా వచ్చాయండి. కింద బోర్డర్ కానీ అండ్ పళ్ళు కాన్సెప్ట్ కూడా మనకి ఏనుగంబారి డిజైన్ స్టైల్లో అయితే వస్తుంది. అండ్ దీనిలో బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్ కాంబినేషన్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ ఇందులో కూడా మీకు సెల్ఫ్ డిజైన్ కూడా వస్తుంది. సెల్ఫ్ డిజైన్ కొంచెం చిన్న మరక అయితే ఉంది. ఏదన్నా ఒకటి అర చిన్న మిస్టేక్స్ తగులుతాయండి, ఒకటి అర అంటే అన్నిట్లో ఏమి ఉండవు. మ్యాక్సిమమ్ చాలా బాగుంటుంది శారీస్ అయితే మాత్రం. 650 అండి ఈచ్ వన్ శారీ. మరొక బ్యూటిఫుల్ శారీ, అటు ఇటు మనకి డిజైన్ వస్తుంది, మధ్యలో గ్యాప్ బార్డర్ లాగా. ఈ టైప్ ఆఫ్ డిజైన్ కూడా చాలా హిట్ ఆఫ్ డిజైన్ అనమాట. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, పెద్ద ఫ్లవర్స్ వస్తాయి. సో ఈ విధంగా ఉంటుందండి శారీ అంతా కూడా. కాంబినేషన్ వచ్చేసి జార్జెట్స్ అండి. ఇవన్నీ కూడా మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది పళ్ళు ఇస్తాడు దీనిలో. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది. ఇంతవరకు ఉన్నాయి ఈ రోజు రివ్యూ ఎపిసోడ్లో వచ్చేసి. వీటిలో నచ్చితే కనుక వాట్సాప్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి.